టాలీవుడ్లో సుదీర్ఘ అనుభవం ఉన్న చిత్ర నిర్మాణ సంస్థ వైజయంతి మూవీస్. విశ్వవిఖ్యాత నట సార్వభౌమ ఎన్టీఆర్ స్వహస్తాలతో ప్రారంభమైన ఈ సంస్థ నాటి నుంచి నేటి వరకు ప్రేక్షక ఆమోదాన్ని పొందుతోంది. లో బడ్జెట్, మీడియం బడ్జెట్, భారీ బడ్జెట్ ఇలా అన్నింటా తనదైన బాణీలో హిట్లతో దూసుకుపోయింది వైజయంతి. భారీ బడ్జెట్తో నిర్మించిన శక్తి చిత్రం డిజాస్టర్ కావటంతో వైజయంతి సంస్థ నష్టాల పాలైంది. వైజయంతి మూవీస్ అధినేత అశ్విని దత్కి అల్లుడైన ప్రఖ్యాత దర్శకుడు నాగ్ అశ్విన్ రాకతో ఈ సంస్థకు పునర్వైభవం వచ్చింది. స్టార్ కాస్ట్ కంటే కంటెంట్కే ప్రాధాన్యతనిచ్చి నాగ్ అశ్విన్ రూపొందించిన చిత్రాలు, పర్యవేక్షించిన చిత్రాలు బ్లాక్ బస్టర్ హిట్ అయ్యాయి. ఎవడే సుబ్రహ్మణ్యంతో సూపర్ హిట్ ని అందుకున్న వైజయంతి మూవీస్ మహానటి చిత్రం ప్రేక్షక ఆదరణతో ప్రభుత్వ అవార్డులను గెలుచుకుంది. జాతీయ స్థాయిలో తెలుగువారి సత్తాని చాటింది. జాతిరత్నాలు మూవీ బ్లాక్ బస్టర్ హిట్ కావటంతో లో బడ్జెట్ చిత్రాల హవా మళ్లీ మొదలైంది. కరోనా కల్లోలం తర్వాత థియేటర్లు వెలవెలబోతున్న వేళ సీతారామం చిత్రంతో మళ్లీ కలకల్లాడాయి. ఫీల్ గుడ్ లవ్ స్టోరీలకు ఇప్పటికే ప్రేక్షకులు బ్రహ్మరథం పడతారని నిరూపించింది సీతారామం చిత్రం. కథలో చక్కని ఫీలుండి ఆ కథని దర్శకుడు చెప్పే విధానం బాగుంటే చాలు టక్కున అవకాశం ఇస్తోంది Vyjayanthi movies. Time travel scientific thriller గా ప్రాజెక్ట్ కేని పాన్ వరల్డ్ రేంజ్ లో నిర్మిస్తోంది వైజయంతి. కంటెంట్లో నావెల్టీని గుర్తించి బ్యాక్ టు బ్యాక్ హిట్లతో దూసుకుపోతున్న వైజయంతి మూవీస్ ఔత్సాహిక నిర్మాతలకు ఆదర్శంగా నిలుస్తోంది.